సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్. ఇది మనకు జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి మనకి ఏంటంటే థర్టీన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది మనకు. ట్వంటీ సిక్స్ ల్యాక్స్ లంసం చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. ఈ రకంగా ఏదైతే ఫెన్సింగ్ అనిపిస్తుందో మన దగ్గర దగ్గర హండ్రెడ్ ఫీట్ వరకు మనకు రోడ్ ఫేస్ ఉంటుంది మన థర్టీన్ గుంటకే. చిన్న ఫామ్ హౌస్ లాంటి ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అర్జెంట్ సేల్కి ఉంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాణి ఆర్వా రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. నియర్ బై నిమ్జ్ ఇండస్ట్రీస్కి నియర్ బై ఉంటుంది. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన జహీరాబాద్కి ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ black top road first bit north face ఉంటుంది. వాస్తు కూడా మంచిగా ఫామ్ హౌస్ లాగా చేసుకోవచ్చు ఫ్యూచర్లో. మన హండ్రెడ్ ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bit direct farmer investment కోసం కూడా ఎవరైనా పెట్టాల్సి కూడా పెట్టొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ ఈ రకంగా ఉంటుంది మొత్తం north face clear title Yadav's property urgent సేల్కి ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ ఇది మనకు థర్టీన్ గుంట ట్వంటీ సిక్స్ ల్యాక్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అవకాశం కూడా ఉంది. ఫేస్ చూస్తున్న మొత్తం ఈ రకంగా నార్త్ ఫేస్ ఉంటుంది. అర్జెంట్ సేల్ ఉంది. ఈ black top road first bit clear title square bit near by NIMZ ఇండస్ట్రీస్కి near by ఉంటుంది. Chance property.